Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి street, Vijayawada, Sivalayam street, one town. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు బ్లాగ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Welcome to Nirmala silk.
నమస్తే.
Hi అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు ముందుగా మన బ్యూటిఫుల్ వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
ఈ రోజు మీకోసం కంచి పట్టులో బ్యూటిఫుల్ కొత్త బేల్స్ వచ్చినాయండి.
ఓకే
స్మాల్ ఏదైనా మిస్ప్రింట్ లైట్ గా ఏమైనా ఉంటే ఉండొచ్చు. కొత్త బేల్స్ అండి, పట్టు చీరలు అండి, మంచి క్వాలిటీ. మళ్ళీ మనం పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల ఆరు రూపాయల క్వాలిటీ అండి. బట్ ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ వస్తాయి, వస్తే రావచ్చు, లేకపోతే అది కూడా రావండి.
ఓకే ఓకే
బట్ హోల్ కానీ అలాంటిది ఏమీ లేదండి డ్యామేజెస్. ఏమైనా వీవింగ్ మిస్టేక్ చిన్న, అందువల్ల కంపెనీ వాళ్ళు మనకి మనం తగ్గించారు.
ఓకే సార్.
సో ఒకసారి చూద్దాం ఏమి ఉన్నాయో. దయచేసి వినండి, ఇవన్నీ ఆఫర్ శారీస్ సింగిల్ సింగిల్స్ వస్తాయి. సేమ్ శారీస్ అనేది ఎవరికి రాదండి.
ఓకే
సో ఫస్ట్ శారీ మనం ఓపెన్ చేసేది.
okay sir.
So first sari చూపెట్టేది చూడండి, కంచి పట్టులో for hot cat for hot
Fantastic sir.
blouse, pallu, sari.
Okay, Beautiful.
పదహారు నుంచి పద్దెనిమిది వందల రూపాయల క్వాలిటీ అంటే, బట్ అన్ని సింగిల్ సింగిల్ పీస్. ఒక design ఇది వస్తుంది, ఒక డిజైన్ పన్నెండు వందలు వస్తుంది, అన్ని రకాల క్వాలిటీ వస్తాయి.
Okay
బట్ అందరికి సేమ్ క్వాలిటీ ఇవ్వలేమండి. ఓన్లీ ఒక శారీ ఒక పర్సన్కి వస్తుంది, సేమ్ డిజైన్స్ రావట్లా. ఇది వచ్చి కచింగ్ పాయింట్ అండి.
ఓకే సార్.
బ్లౌజ్ మీకు ముందు చెప్తాను, ఏమైనా స్మాల్ మిస్టేక్ అంటే రావచ్చు, బట్ డ్యామేజ్ ఏం లేవండి. అదే ఏదైనా వీవింగ్ మిస్టేక్ అనమాట.
ఓకే
సో ఇందువల్ల ఇవన్నీ పదహారు వందల నుంచి వెయ్యి నుంచి పదహారు వందలు, పదహారు యాభై ఏ సైజ్ అయినా సరే మనకు కేవలం ఇచ్చేది సెవెన్ నైన్టీ నైన్ అండి.
okay sir.
Only ఇది ఆఫర్ అనేది దయచేసి వినండి, ఓన్లీ ఒక్క రోజు అండి, only one day deal.
One day deal మాత్రమే. Okay
ఇప్పుడు డిజైన్స్ అన్ని చూపిస్తామండి.
okay sir.
Sir చూద్దాం, ఇది కూడా చాలా బాగా కనిపిస్తుంది నాకు అయితే.
Beautiful concept sir, golden saree.
చూద్దాం, ఇది కూడా ఒకసారి ఎందుకు నాకు కొత్తగా కనిపించింది, ఒక్కసారి ఇది ఓపెన్ చేసి వదిలేద్దాం.
Wow, this one is blouse, pallu and saree overall look వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇది కటింగ్ పాయింట్ చూస్తాక మీ ఇంత బ్యూటిఫుల్ శారీస్ అనేది కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
Beautiful sir. Yeah! ఓకే.
దయచేసి గమనించి మాకు ఆర్డర్. ఇప్పుడు డిజైన్స్ అనేది ఇది కూడా పదహారు యాభై రూపాయలు డిజైన్ వచ్చిందండి.
Wow!
కేవలం సెవెన్ నైన్టీ నైన్ వచ్చిందండి.
ఓకే. ఓపెన్ చేసి చూస్తే ప్రతి సారీస్ కూడా చాలా ఫ్యాబులస్‌గా ఉంటాయి.
చాలా టాప్గా ఉంటాయి.
యాహ్!
ప్రతి ఓపెన్ చేయండి, మాకు వీడియో సరిపోతుంది.
అదే.
ఇంకా చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయి శారీస్.
హ్మ్. Superb sir. Superb.
So అన్ని ఓపెన్ చేయండి కొద్దిగా క్వాలిటీ అనేది మీకు అందరికి తెలిసే ఉంది. నిర్మలా సిల్క్ క్వాలిటీ అనేది చాలా టాప్గా ఉంటాయి. అసలు top of the top shining చూడండి ఒక్కసారి.
Yeah sir. Extraordinary.
Orange shine
Wow! Orange with pink combination. Okay. Self borders. Green colour. Wow!
Designs అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి అసలు. సో ఇది కూడా రేట్ ఎక్కువ అండి, పదహారు యాభై అండి. ఇది కూడా మనకి సెవెన్ నైన్టీ నైన్ ఉంటాడు అక్కడే ఖాళీ.
Okay sir. Peach pink.
మంచి లైట్ కలర్ అండి.
Wow!
ఒక్కసారి ఓపెన్ చేయాలండి,
Superb colour combination sir. చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. Wow sir.
చాలా బాగుందండి.
ఓకే. మంచి పేస్టల్ షేడ్స్.
లిమిటెడ్ స్టాక్ ఇస్తున్నాడండి, లేకపోతే వెయ్యి చీరలు కొన్న మేము కరువు అండి ఇవి మాకు. బట్ ఏం చేస్తాం, ఆఫర్ అనేది లిమిటెడ్గా ఇస్తున్నాను. సో దాన్ని బట్టి మీరు స్టాక్ని కన్సిడర్ చేయండి.
గ్రాబ్ చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్‌గా గ్రాబ్ చేసుకోండి. Wow!
చూడండి నెక్స్ట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
Beautiful sir.
పద్దెనిమిది యాభై పైన ఉంటుంది చీర అయితే, కేవలం సెవెన్ నైన్టీ నైన్.
Wow!
Okay, yellow with blue combination.
ఇంకో కలర్ ఉంది.
G sir.
ఇదంటే మాకు చాలా హెవీ సేల్ అండి ఈ కలర్ అయితే.
Yeah.
ఒకళ్ళంటే మన కోలాటంకి ట్వంటీ టూ శారీస్ అడిగారండి.
Oh wow, beautiful sir. Golden saree.
చాలా బ్యూటిఫుల్ అండి అసలు, చాలా బ్యూటిఫుల్. చూస్తే వదిలిబుద్ధి కాదు.
Wow.
Jacket, cutting Point jacket.
Okay. Wow, super shiny.
నాలుగు వందల చీర అండి. ఇది కూడా మనకి ఇదే రేటుకి ఇచ్చాడు.
Okay sir.
Multi colour.
Yeah. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్లు వచ్చాయి. Wow, super sir. Super rich pallu.
Next ఇంకో మల్టీ కలర్ లైట్ వెయిట్. ఇది కూడా fourteen hundred above sari.
Wow,
పళ్ళు చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంది అసలు.
super super. Yes sir.
Next colour ఇదండి. ఇంకో కలర్ అండి. ఇది చూడండి ఇంకో
Pink colour, rani pink. Beautiful sir.
చాలా బాగుంది.
Yeah sir.
Kanchi పట్టు బాగా మెత్తగా ఇచ్చాడు.
Yeah, wine shade with green combination. Super sir.
Orange colour
Wow, మంచి traditional colour combination. Okay sir, చాలా బాగుంది.
బాగా మెత్తగా ఉంది మేడం, ఇది చాలా మెత్తగా ఉంది.
Wow,
కలంకారీ పట్టించాడు మేడం, విశేషమైనది.
Okay. పట్టులో కూడా కలంకారీ ప్యాటర్న్.
మూడు వేల ఆరు వందలు చీరండి యాక్చువల్గా.
Oh wow!
పళ్ళు మేడం, మన ఎవరికో తగిలిద్దో కానీ తెలియదు.
ఓకే.
fast Lucky ఒకటి.
Lucky person. Okay.
ఇంకా బ్యూటిఫుల్ షేడ్ అండి,
Super sir.
Light shade అండి.
Pastel shade.
ఇంకో లైట్ పేస్టల్ షేడ్ అండి, చాలా బాగుంది.
Okay sir. Blue combination. Super sir. With silver zari.
ఇంకోనా ఇంకా
Okay.
ఏవైనా తీసుకున్నాం కేవలం sale seven ninety nine only one day sale అండి.
Okay sir.
సరే, ఇది ఇంకో sari
Okay sir. Beautiful peach pink colour. ఏవైనా తీసుకోండి, seven ninety nine rupees ఉంది.
seven
Okay sir, next time collection చూపిపోతున్నారు.
linen saris madam, మంచి quality linen saris.
okay. Okay sir.
ఇవన్నీ మూడు యాభై నుంచి నాలుగు వందల ఆ రేంజ్ క్వాలిటీ ఉంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి.
అన్నీ కూడా pastel shades sir?
Pastel shade.
Okay. ప్రతి శారీకి కూడా సిల్వర్ జరీ బార్డర్స్ ఉన్నాయి.
Yes madam.
Okay.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే special range madam. Silver zari కూడా వచ్చింది, శారీలో కూడా వచ్చింది కొన్నిటికైతే.
ఓకే. జరీ లైన్స్ ఉన్నాయి. ఓకే.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. కేవలం అంటే కేవలం పదకొండు వందలకి నాలుగు ఇస్తున్నాం మేడం.
లెవెన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్.
లెవెన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి.
Okay sir.
దీనిలో యాభై డిజైన్స్ వస్తాయి మేడం కనీసం.
ఓకే. ఖచ్చితంగా కూడా లెవెన్ హండ్రెడ్కి ఫోరే తీసుకోవాలా సార్? ఎలా ఇస్తారు?
సింగిల్ అయితే మూడు వందలు పడిందండి.
ఓకే. సింగిల్ కావాలన్నా ఇస్తారు, కానీ త్రీ హండ్రెడ్ పడుతుంది.
సింగిల్ శారీ ఇస్తారు, త్రీ హండ్రెడ్ పడింది.
Okay sir.
Design చూడండి, చాలా ఉన్నాయండి. Number of varieties, number.
Wow!
White లో కూడా ఇచ్చాడండి క్రిస్మస్ కి.
Yeah sir.
చాలా డిజైన్స్.
ఓకే, దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ వరకు చూసాం మనమైతే.
హోల్సేల్ షాప్ లో క్వాంటిటీ ఎక్కువ వస్తాయండి మీకు చక్కగా.
ఓకే
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం పదకొండు వందల నాలుగు అండి.
okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
డిజైనర్ డోలా సిల్క్ అండి.
ఓకే
డోలా క్రష్ ఐటమ్ వచ్చి కింద మంచి జరీ బార్డర్ వస్తుంది.
ఓకే, బార్డర్ కూడా క్రష్ వస్తుంది. Okay sir.
పళ్ళు మేడం.
వా
శారీ మొత్తం చాలా క్లాస్ గా ఉంటుందండి.
ఓకే
ఇవన్నీ ఆరు యాభై ఆరు ఇంచ్ క్వాలిటీ అండి. అంటే మెత్తగా ఉంటుంది, అంత మెత్తగా ఉంటుంది అంటే అసలు మేము మిస్ చేయలేదండి అలాంటి క్వాలిటీ.
ఓకే
మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ ఇది బ్లౌజ్ అండి.
ఓకే సార్.
ఏ శారీస్ అని తీసుకుంటే కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి.
Four fifty rupees only.
Four fifty rupees.
Okay,
వీటిలో డిజైన్ చూస్తామండి ఒకసారి.
ఫ్లవర్స్ చేంజ్ అవుతాయి.
Yes madam.
Okay sir. ఇందాక మనం చూసిన ప్యాటర్న్లో five colours available. Okay
నాలుగు వందల యాభై రూపాయలు అండి కేవలం.
okay sir, four fifty rupees only. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ డిజైనర్ కుప్పడం పట్టండి.
ఓకే
సూపర్ ఫెంటాస్టిక్ ఐటమ్ అండి.
ఇది డోలా ఉంది.
హైయెస్ట్ క్వాలిటీ కుప్పడం పట్టండి.
ఓకే,
మీ ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీ అండి. పళ్ళు అండి.
కాంట్రాస్టింగ్
కాంట్రాస్టింగ్ బ్లౌజ్ కాదండి, సేమ్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
okay sir.
బార్డర్ కాంట్రాస్టింగ్ వస్తుంది.
ఓకే
వీటిలో డిజైన్స్ మారుతాయండి చూడండి. Second design
yeah okay sir.
వచ్చి థర్డ్ కలర్ అండి, ఫోర్త్ కలర్. డిజైన్స్ మారుతాయండి. ఇవన్నీ ఏడు యాభై ఎనిమిది వందలు అలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే,
మణిపూర్ ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
four ninety nine rupees only.
Yes madam, కేవలం four ninety nine.
Okay sir.
ఇవన్నీ డిజైన్స్ అండి.
Sir next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డిజైనర్ లెహంగా సెట్స్ అండి.
ఓకే
మంచి క్వాలిటీ, పెద్దగా ఉంటే లెహంగాస్ అంటే కొద్ది లావటి మనిషిని సరిపోతుంది.
ఓకే, ఫ్రీ సైజ్ వస్తాయి.
ఫ్రీ సైజ్ అంటే ఇంత మరీ ఫ్రీ సైజ్ బాగా బాగానే ఉంది మేడం.
ఓకే
ఉన్నమాట చెప్పాలంటే.
Okay sir.
Contrasting blouse, dupatta blouse కి కాంట్రాస్టింగ్ ఇచ్చారు.
Wow, ఓకే సార్. సెల్ఫ్లో దుపట్టా వస్తుంది చక్కగా lehenga.
Five hundred to six hundred above range quality అండి.
ఓకే
మన ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి.
ఓకే
త్రీ లెహంగాస్ తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు అండి.
లెవెన్ హండ్రెడ్కి three lehengas.
Yes madam.
Wow.
Single మాత్రం ఫోర్ హండ్రెడ్ అండి.
ఓకే
వీటిలో కలర్స్ అండి.
ఓకే సార్.
ఇదో కలర్ అండి,
Ikat pattern వస్తుంది, floral, Warli design, Kalamkari.
Second colour, third colour, fourth colour. ఇది కూడా Kalamkari, Warli design, floral print.
Okay and okay sir. Floral, beautiful sir.
ఇవన్నిట్లో త్రీ తీసుకుంటే పదకొండు వందలు మూడు వేస్తాం మేడం. స్టాక్ మాత్రం ఫుల్గా ఉన్నాయి.
ఓకే
ఎవరు వచ్చినా సరే మొత్తం ఆన్లైన్ షిప్పింగ్ మాత్రం తొంభై రూపాయలు పడుతుంది ఒక్క
okay sir.
Bus.